Telangana ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అరుదైన గౌరవం లభించింది. మెక్సికోలో సెప్టెంబర్ ఎయిటీన్త్ నుండి ట్వంటీ ఫస్ట్ తేదీ వరకు నిర్వహించబోతున్న నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశాల్లో పాల్గొనాలని భట్టి విక్రమార్కకు ఆహ్వానం అందింది. సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన జరిగే సమావేశాల్లో పాల్గొనాలంటూ భట్టికి ఇన్విటేషన్ అందింది. ఈ ఆహ్వానంపై భట్టి విక్రమార్క హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు అరుదైన గౌరవం లభించింది. ప్రపంచ ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశానికి భట్టి విక్రమార్కకు ఆహ్వానం లభించింది. మెక్సికోలోని మోంటిగ్రో నగరంలో September eighteenth to twenty first వరకు జరగనున్న ఈ నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశాలకు విక్రమార్కకు ఆహ్వానం అందింది. అయితే పంతొమ్మిదో తేదీన జరిగే ప్రపంచ నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావాల్సిందిగా భట్టి విక్రమార్కను నిర్వాహకులు ఆహ్వానించారు. ప్రగతి కోసం శాంతి అనే ప్రధాన ఎజెండాతో ఈ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే ఈ వేడుకల్లో నోబెల్ గ్రహీతలు, ప్రపంచ శాంతి న్యాయవాదులు సామూహిక విజ్ఞానాన్ని ఉపయోగించుకోవడమే లక్ష్యంగా ఈ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు కూడా నిర్వాహకులు చెప్పుకొస్తున్నారు. ఒత్తిడితో కూడిన ప్రపంచ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ వ్యూహాలను ఈ శిఖరాగ్ర సమావేశాల్లో రూపొందిస్తామని కూడా ఆహ్వాన పత్రికలో పేర్కొనడం గమనార్హం. ఇక ఈ సమావేశంలో పాల్గొనాలని ఆహ్వానం అందడంపై మల్లు భట్టి విక్రమార్క హర్షం వ్యక్తం చేశారు. ఈ ఇన్విటేషన్ అందడం తనకు ఎంతగానో గర్వకారణమని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే టీపీసీసీ కొత్త చైర్మన్గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో విక్రమార్క పాల్గొన్నారు. ఈ సభలో మాట్లాడిన భట్టి కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకు అధిష్టానం నుంచి మంచి గుర్తింపు ఉంటుందని తెలిపారు. అందుకు ఉదాహరణే మహేష్ కుమార్ గౌడ్కు టీపీసీసీ పదవి దక్కుతుందని అభివర్ణించారు. టీపీసీసీ పదవి ఒక బీసీ వ్యక్తికి ఇవ్వడం అనేది చాలా గర్వకారణమని ఆయన అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మహేష్ కుమార్ గౌడ్ మరింత బలోపేతం చేస్తారని విక్రమార్క అన్నారు. మరోవైపు గతంలో పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలో చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని విక్రమార్క గుర్తు చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టారని, జైళ్లలో వేశారని, అయినా బెదరకుండా పార్టీ కోసం కష్టపడ్డారని, ఎన్నో పోరాటాలలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పారు. అప్పుల పాలైన తెలంగాణలో ఒకటో తారీఖునే జీతాలు ఇచ్చే స్థాయికి తీసుకొచ్చామని భట్టి విక్రమార్క అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నామని తెలిపారు.